Welcome to Rudra TV. గత కొంతకాలంగా సినీ సెలబ్రిటీలతో నరేంద్ర మోదీ బాగానే కలుస్తూ ఉన్నారు. సినీ సెలబ్రిటీలను కూడా తమ ప్రచారకర్తగా ఉపయోగించుకోవాలనే విధంగా పలు రకాల ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారు. తాజాగా మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మెగాస్టార్ చిరంజీవికి కొన్ని బాధ్యతలు అప్పగించినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఇండియాను గ్లోబల్ ఎంటర్టైన్మెంట్ హబ్గా మార్చాలన్న లక్ష్యంతో ఈ ఏడాది చివరిలో వేవ్స్ ను నిర్వహించబోతున్నారట. ఇలాంటి సమయంలోనే వేవ్స్ 2025 గురించి చర్చించుకునేందుకు మోదీ దేశ విదేశాలకు చెందినటువంటి వ్యాపార ప్రముఖులతో పాటు సినీ ప్రముఖులతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించినట్లు తెలుస్తోంది. ఈ భేటీకి అమితాబ్ బచ్చన్, మోహన్ లాల్, షారుఖ్ ఖాన్, chiranjeevi, రజనీకాంత్, ఏఆర్ రెహమాన్, దీపికా పదుకొనే, రణబీర్ కపూర్ తదితరులు పాల్గొన్నారు. అలాగే రిలయన్స్ అధినేత ముఖేష్ అంబానీతో పాటు గూగుల్ సీఈఓ సుందర్, అలాగే ఆనంద్ మహేంద్ర, సత్యనాదెళ్ల తదితర వ్యాపార దిగ్గజాలు సైతం ఇక్కడ పాల్గొన్నారు. ముఖ్యంగా వారందరి సలహాలు, సూచనలు కూడా ప్రధాని మోడీ తీసుకున్నట్లు సమాచారం. అయితే ఈ భేటీ అనంతరం chiranjeevi సోషల్ మీడియా వేదికగా ప్రధాని మోదీకి సైతం ధన్యవాదాలు తెలియజేస్తూ అడ్వైజరీ బోర్డులో భాగం కావడం తనకు చాలా సంతోషంగా ఉందని మోదీతో వీడియో కాన్ఫరెన్స్ లో మాట్లాడుతున్న ఒక వీడియోను కూడా షేర్ చేయడం జరిగింది. ప్రధాని మోదీ ఆలోచనలు సైతం భారతదేశాన్ని ముందుకు నడిపించేలా ఉంటాయని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదని కూడా తెలియజేశారు. మరి చిరంజీవికి ఇచ్చినటువంటి ఈ బాధ్యతలను ఎంతవరకు నెరవేర్చడానికి కృషి చేస్తారో చూడాలి. ఇండియాని గ్లోబల్ ఎంటర్టైన్మెంట్ హబ్గా మార్చాలని వాటిపైన కూడా chiranjeevi కీలకమైన సూచనలను కూడా ఇచ్చారట. మొత్తానికి మన మెగాస్టార్ బీజేపీ వైపుగా అడుగులు వేస్తున్నట్లుగా కనిపిస్తోంది. ఇది ఇవాల్టి అప్డేట్. మరో అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. Keep watching Rudra TV.